హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియా మరియు వరల్డ్ జోగ్రఫీకి రిలేటెడ్గా అక్షాంశాలు మరియు రేఖాంశాలు అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, వీడియో చూస్తున్న వారు ఒకవేళ మీకు వీడియో క్లియర్గా కనిపించకపోతే సెట్టింగ్స్లో క్వాలిటీ దగ్గరకు వెళ్ళి రెజల్యూషన్ పెంచండి. ఓకే, మొదటి ప్రశ్న చూద్దాం. భారతీయ ప్రామాణిక కాలాన్ని ఏ రేఖాంశం సూచిస్తుంది? భారతదేశానికి ప్రామాణిక కాలాన్ని ఏ రేఖాంశం సూచిస్తుంది అంటే చూడండి, రేఖాంశాలు మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఏవైతే వెర్టికల్ లైన్స్ ఉంటాయో అవి రేఖాంశాలుగా చెప్తాం. హారిజాంటల్ లైన్స్ వచ్చేసరికి అక్షాంశాలుగా చెప్తాం. ఈ 0 డిగ్రీ అక్షాంశమే ఈక్వేటర్. నెక్స్ట్ అదేవిధంగా నార్థన్, ఈ 0 డిగ్రీకి పైన ఉండేది నార్థన్ హెమిస్ఫియర్ అంటాము. ఈ 0 డిగ్రీస్కి పైన ఉండేదాన్ని నార్థన్ హెమిస్ఫియర్, కింద ఉండే అక్షాంశాలన్నీ కూడా సదరన్ హెమిస్ఫియర్, అదే దక్షిణార్ధగోళము ఉత్తరార్ధగోళంగా మనం చెప్తాం. 0 డిగ్రీ ఈ అక్షాంశం అనున్నది ఈక్వేటర్. 0 డిగ్రీకి పైన ఉండే అక్షాంశాలు వచ్చేసరికి మనకి ఏమవుతాయి అంటే ఉత్తరార్ధగోళంలో ఉండేవి మనకు 90 ఉంటాయి అవి. మనకు కిందన వచ్చేసరికి కూడా 90 అక్షాంశాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. 0 డిగ్రీ. అదేవిధంగా రేఖాంశాలు వచ్చేసరికి 0 డిగ్రీ రేఖాంశాన్ని ఏమంటామంటే 0 డిగ్రీ రేఖాంశాన్ని గ్రీన్విచ్ రేఖాంశం అని చెప్తాము. దానికి తూర్పు వైపున ఉండేవి 179 రేఖాంశాలు ఉంటాయి. అదేవిధంగా పడమరన 179 ఉంటాయి. నెక్స్ట్ అదేవిధంగా 0 డిగ్రీ రేఖాంశం ఉన్నది దానికి క్వైట్ ఆపోజిట్న 180 డిగ్రీ రేఖాంశం అనేది ఉంటుంది. దాన్ని అంతర్జాతీయ దినరేఖ అంటారు. 0 డిగ్రీ రేఖాంశాన్ని ఏమని పిలుస్తారంటే గ్రీన్విచ్ రేఖాంశం అని పిలుస్తారు. దానికి క్వైట్ ఆపోజిట్గా ఉండే రేఖాంశాన్ని ఏమంటారంటే 180 డిగ్రీ రేఖాంశము, దాన్ని అంతర్జాతీయ దినరేఖ, ఇంటర్నేషనల్ డేట్ లైన్ అని మనకు ప్రశ్నిస్తాడు. ఇంటర్నేషనల్ డేట్ లైన్ ఏ రేఖాంశము అంటే 180 డిగ్రీ లాంగిట్యూడ్. 0 డిగ్రీ లాంగిట్యూడ్ వచ్చేసరికి గ్రీన్విచ్. ఇది ప్రపంచవ్యాప్తంగా వచ్చేసరికి 0 డిగ్రీ రేఖాంశం అనేది ప్రామాణిక రేఖాంశము. మనకి ఇక్కడ వచ్చేసరికి దానికి తూర్పు నుండేవి మనవి, మనం తూర్పు వైపున ఉంటాం. భారతదేశానికి ప్రామాణిక రేఖాంశం అని మనకు అడిగారు ప్రశ్న. భారతదేశానికి ప్రామాణిక రేఖాంశం అలా మనకు తూర్పు వైపున వస్తే 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశము, గుర్తుపెట్టుకోండి. వీటికి రిలేటెడ్గా ఏ విధంగా అయినా ప్రశ్నలు ఇవ్వచ్చు. రేఖాంశాలు వచ్చేసరికి తూర్పున 179, పడమరన 179 ఉంటాయి 0 డిగ్రీ. నెక్స్ట్ దానికి ఆపోజిట్న 180 డిగ్రీ రేఖాంశం ఉంటుంది. రెండు రేఖాంశాల మధ్య దూరం వచ్చేసరికి 111 కిలోమీటర్లు. అయితే ఇది భూమధ్య రేఖ వద్ద మ్యాక్సిమం డిస్టెన్స్ ఉంటుంది, ధృవాల వద్ద 0 ఉంటుంది. అదే రెండు అక్షాంశాల మధ్య దూరం అంటే 111 కిలోమీటర్లు మొత్తం కూడా సమానంగా ఎక్కడైనా రెండు అక్షాంశాల మధ్య దూరం 111 కిలోమీటర్లు. అదే రెండు రేఖాంశాల మధ్య దూరం 111 కిలోమీటర్లు ఎక్కడ? భూమధ్య రేఖ వద్ద. భూమధ్య రేఖ వద్ద గరిష్టంగా ఉంటుంది. ధృవాల వైపు వెళ్తున్న కొద్ది తగ్గుతూ తగ్గుతూ సున్నా మనకు దూరం అనేది డిస్టెన్స్ అనేది 0 అవుతుంది. నెక్స్ట్ మనం ఇక్కడ ప్రశ్న చూద్దాం. మళ్ళా ప్రశ్నలు వచ్చేటప్పుడు దానికి రిలేటెడ్ పాయింట్స్ని చూద్దాం. ఒకటో ప్రశ్న చూడండి, భారతదేశానికి ప్రామాణిక కాలాన్ని ఏ రేఖాంశం సూచిస్తుంది? భారతదేశానికి ప్రామాణిక కాలాన్ని ఏ రేఖాంశం సూచిస్తుంది అంటే 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశము. ఈ 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశము ఏ ఏ రాష్ట్రాలను తాకుతూ పోతుంది అని కూడా మనకు ప్రశ్నిస్తాడు. ఉత్తరప్రదేశ్ అలహాబాద్ పట్టణాన్ని తాకుతూ పోతుంది. నెక్స్ట్ ఆ తర్వాత మధ్యప్రదేశ్ వచ్చేసరికి జబల్పూర్. నెక్స్ట్ ఆ తర్వాత ఛత్తీస్గఢ్ వచ్చేసరికి రాయ్పూర్, ఒడిశా వచ్చేసరికి కోరాపుట్, ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి కాకినాడ. సో ఈ యొక్క ప్రముఖ పట్టణాలను తాకుతూ ఎన్ని స్టేట్స్ వచ్చేసరికి 5 రాష్ట్రాలు: ఉత్తరప్రదేశ్, నెక్స్ట్ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, 5 రాష్ట్రాలను తాకుతూ ఉంటుంది. భారతదేశ ప్రామాణిక రేఖాంశం ఏ ఏ రాష్ట్రాలను తాకుతుంది అంటే 5 రాష్ట్రాలు. ఏ ఏ ప్రాంతాలు అలా కూడా ప్రశ్నిస్తారు. ఈ క్రింది వాటిలో ఏ పట్టణాన్ని తాకుతూ పోదు అని మనకు ప్రశ్న అడగవచ్చు, ఏ పట్టణాన్ని తాకుతుంది అని అడగవచ్చు. ఉత్తరప్రదేశ్ అలహాబాద్, మధ్యప్రదేశ్ జబల్పూర్, ఛత్తీస్గఢ్ రాయ్పూర్, ఒడిశా కోరాపుట్, ఆంధ్రప్రదేశ్ కాకినాడ. ఓకే, నెక్స్ట్ రెండో ప్రశ్న చూడండి, ఈ క్రింది వాణిలో ఏది పెద్ద గోళము, ఏది పెద్ద వృత్తమని మనకు ఆ విధంగా అడగడం జరిగింది ప్రశ్న. ఆన్సర్ వచ్చేసరికి భూమధ్య రేఖ. నెక్స్ట్ చూడండి, కర్కాటక రేఖ అనున్నది, భూమధ్య రేఖ అనున్నది మనకు 0 డిగ్రీ అక్షాంశం ఏది అంటే 0 డిగ్రీ అక్షాంశం అనున్నది భూమధ్య రేఖ. 0 డిగ్రీ అక్షాంశం అనున్నది భూమధ్య రేఖ. కర్కాటక రేఖ, మకర రేఖ. 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశం నార్త్ లాటిట్యూడ్ వచ్చేసరికి కర్కాటక రేఖ.
అదేవిధంగా 23.5 సౌత్ లాటిట్యూడ్ వచ్చేసరికి 23.5 సౌత్ అయితే మకర రేఖ. అలా కూడా ప్రశ్నిస్తారు చూడండి. 0 డిగ్రీ వచ్చేసరికి భూమధ్య రేఖ ఈక్వేటర్, దానికి 23.5 డిగ్రీల ఉత్తరాక్షాంశము ఏది అంటే కర్కాటక రేఖ, ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అని అంటారు. అదేవిధంగా 23.5 సౌత్ లాటిట్యూడ్ వచ్చేసరికి ట్రాపిక్ ఆఫ్ క్యాప్రికాన్, మకర రేఖ. ఈ వీటిపైన కూడా ప్రశ్నలు ఇస్తుంటారు. 23.5 డిగ్రీల ఉత్తరాక్షాంశం ఏది అంటే కర్కాటక రేఖ, 23.5 డిగ్రీల దక్షిణాక్షాంశం ఏది అంటే మకర రేఖ. అక్షాంశాలను లాటిట్యూడ్స్ అంటారు, రేఖాంశాలను లాంగిట్యూడ్స్ అంటారు. ఇప్పుడు ఇంతకు ముందే చెప్పాము, రెండు అక్షాంశాల మధ్య దూరం ఎక్కడైనా కానీ 111 కిలోమీటర్లు. రెండు రేఖాంశాల మధ్య దూరం వచ్చేసరికి భూమధ్య రేఖ వద్ద మ్యాక్సిమం, ధృవాల వద్ద మినిమం, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మూడో ప్రశ్న, అంతర్జాతీయ దినరేఖ అని దేనిని పిలుస్తారు? ఇప్పుడు మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. అంతర్జాతీయ దినరేఖ ఇంటర్నేషనల్ డేట్ లైన్ అని దేనిని పిలుస్తారంటే 180 డిగ్రీ రేఖాంశము. 0 డిగ్రీ రేఖాంశాన్ని ఏమని పిలుస్తారు అంటే గ్రీన్విచ్ లైన్ అని అంటారు. 0 డిగ్రీ రేఖాంశము ఈ ప్రముఖ పట్టణం గుండా పోతుంది అని అడుగుతుంటారు. ఏ పట్టణం అంటే లండన్. ఈ ప్రముఖ నదిని తాకుతూ పోతుంది, ఏ నది అంటే థేమ్స్ నది. అలా కూడా ప్రశ్నిస్తూ ఉంటారు చూడండి. 0 డిగ్రీ రేఖాంశానికి భారత ప్రామాణిక రేఖాంశానికి మధ్య సమయం వ్యత్యాసం ఎంత అని కూడా ప్రశ్నిస్తూ ఉంటారు చూడండి. రెండు రేఖాంశాల మధ్య సమయం ఎంత అంటే 4 నిమిషాలు. రెండు రేఖాంశాలకు మధ్య సమయం ఎంత అంటే 4 మినిట్స్. సో అలా భారత ప్రామాణిక రేఖాంశం వచ్చేసరికి 82.5 కదా మనకు చూడండి. 82.5, 80ని మనం గమనించినట్లయితే 320 మినిట్స్ 80కి అయితే. నెక్స్ట్ 2 అనేసరికి 8 మినిట్స్, హాఫ్ అనేసరికి 2 మినిట్స్, మొత్తం 10, 330. 330 బై మనం 60 వేసుకుంటే ఎంత వస్తుందంటే 5.5 అవర్స్ డిస్టెన్స్ మనకు 5.5 అవర్స్ సమయం అనేది తేడా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. 0 డిగ్రీ రేఖాంశానికి చూడండి, 0 డిగ్రీ రేఖాంశం నుండి తూర్పు వైపు వచ్చే కొలది సమయం పెరుగుతుంది, 0 డిగ్రీ రేఖాంశం నుండి పడమర వైపు వెళ్ళే కొద్దీ సమయం తగ్గుతుంది. అలా గమనించండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉదయం మనకు చూడండి, ఇక్కడ ఉదయం 6 గంటలు ఎక్కడ 0 డిగ్రీ రేఖాంశము వద్ద 6 గంటల సమయం ఉంటే మనకు వచ్చేసరికి 6 + 5 11:30, ఉదయం 11:30 మన సమయం అవుతుంది. అదే పడమర వైపు వచ్చేసరికి 6 గంటలకి ఇంకా తగ్గించి ఎంత సమయం అయితే అంత సమయం. అలా తూర్పు వైపు వచ్చే కొలిది సమయం పెరుగుతుంది, పడమర వైపు వెళ్ళే కొలిది తగ్గుతుంది. అంటే పడమర వైపు ఉన్న వాళ్ళు తూర్పు వైపు ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే ఒక రోజు వెనకబడి ఉంటారు, గుర్తుపెట్టుకోండి. సో అలా మనకు నెక్స్ట్ ప్రశ్న ఇచ్చాడు చూడండి. ఒక సర్కిల్లో ఎన్ని డిగ్రీలు ఉంటాయి? ఒక సర్కిల్లో ఎన్ని డిగ్రీలు ఉంటాయంటే 360. నెక్స్ట్ చూడండి, ఒక సర్కిల్ తీసుకుంటే మొత్తం ఎంత ఉంటుంది అంటే ఒక సర్కిల్ 360, దాంట్లో హాఫ్ వచ్చేసరికి 180, మళ్ళీ 4 పార్ట్స్ చేస్తే 90. నెక్స్ట్, భారత ప్రామాణిక కాలానికి మరియు గ్రీనిచ్ ప్రామాణిక కాలానికి మధ్య ఎంత సమయం తేడా ఉంటుంది? ఎంత సమయం అంటే 5.5 గంటలు, ఇప్పుడే చెప్పాం. ఎలా అంటే రెండు రేఖాంశాల మధ్య దూరం ఎంత సమయం అంటే 4 నిమిషాలు. ఆల్రెడీ ఆ పాయింట్ డిస్కస్ చేసాం. నెక్స్ట్ ఆరో ప్రశ్న, భారత ప్రామాణిక రేఖాంశము ఈ క్రింది వానిలో ఏ ప్రాంతం గుండా పోతుంది? ఆల్రెడీ ఆ ప్రశ్న కూడా మనం డిస్కస్ చేసాం. భారత ప్రామాణిక రేఖాంశం ఈ క్రింది పట్టణాల్లో ఏ ప్రాంతం గుండా పోతుంది అంటే అలహాబాద్, ఉత్తరప్రదేశ్ అలహాబాద్, మధ్యప్రదేశ్ జబల్పూర్, ఛత్తీస్గఢ్ రాయ్పూర్. నెక్స్ట్ ఆ తర్వాత ఒడిశా కోరాపుట్, ఆంధ్రప్రదేశ్ కాకినాడ. నెక్స్ట్ ఏడో ప్రశ్న, అంతర్జాతీయ డేట్ లైన్ దేని నుండి వెళ్తుంది? 0 డిగ్రీ రేఖాంశ సారీ 0 డిగ్రీ రేఖాంశంకి ఆపోజిట్గా ఉండేది 180 డిగ్రీ రేఖాంశాన్నే ఏమని పిలుస్తారంటే అంతర్జాతీయ డేట్ లైన్, అంతర్జాతీయ దినరేఖ అని పిలుస్తారు. అయితే అంతర్జాతీయ దినరేఖ అనున్నది దేని గుండా వెళ్తుంది అంటే బేరింగ్ స్ట్రైట్. చూడండి, బేరింగ్ జలసంధి దేని గుండా వెళ్తుంది అంటే ఆన్సర్ బేరింగ్ స్ట్రైట్. చూడండి, బేరింగ్ స్ట్రైట్ ఏ రెండు ఖండాలను వేరు చేస్తుంది అంటే బేరింగ్ స్ట్రైట్ ఏ రెండు ఖండాలను వేరు చేస్తుంది? నార్త్ అమెరికా మరియు ఆసియా. నార్త్ అమెరికా మరియు ఆసియా ఖండాలను వేరు చేసే జలసంధి ఏది అంటే మనకు నార్త్ అమెరికా మరియు ఆసియా ఖండాలను వేరు చేసే జలసంధి ఏది? Bering Strait. So అంతర్జాతీయ దినరేఖ బేరింగ్ స్ట్రైట్ గుండా వెళ్తుంది. రెడ్ సీ అయితే మనకు ఆసియా మరియు ఆఫ్రికా ఖండాలను వేరు చేసే సముద్రం ఏది అంటే Red Sea. Palk Strait, Palk జలసంధి ఇండియా మరియు శ్రీలంక. పాక్ జలసంధి వచ్చేసరికి ఇండియా మరియు శ్రీలంక వేరు చేస్తున్న జలసంధి ఏది అంటే పాక్ జలసంధి. జిబ్రాల్టర్ జలసంధి ఆఫ్రికా మరియు ఆఫ్రికా, చూడండి, యూరప్ మరియు ఆఫ్రికా ఖండాలను వేరు చేస్తూ అదే కలుపుతున్న జలసంధి ఏది? ఇక్కడ కలుపుతున్న జలసంధి ఏది అంటే యాక్చువల్గా జలసంధులు అనేవి కలుపుతాయి, అది గుర్తుపెట్టుకోండి. సముద్రాలు అనేవి వేరు చేస్తాయి. సో యూరప్ ఖండము మరియు ఆఫ్రికా ఖండాన్ని కలుపుతున్న జలసంధి ఏది అంటే జిబ్రాల్టర్. నెక్స్ట్ ఆ తర్వాత నార్త్ అమెరికా మరియు ఆసియా ఖండాలను మనకు వచ్చేసరికి ఏ జలసంధి, ఆ రెండింటికి మధ్య ఉన్న జలసంధి ఏదంటే బేరింగ్ జలసంధి. ఇండియా మరియు శ్రీలంక వచ్చేసరికి పాక్ జలసంధి. అదేవిధంగా ఇంకో పాయింట్ కూడా చెప్పాం, ఎర్ర సముద్రం. ఆఫ్రికా మరియు ఆసియా మధ్య వేరు చేస్తున్న సముద్రం ఏది అంటే ఎర్ర సముద్రం. యూరప్ మరియు ఆఫ్రికా వేరు చేస్తున్న సముద్రం ఏది అంటే మధ్యధరా సముద్రం, గుర్తుపెట్టుకోండి, మెడిటేరియన్ సీ. మరి అట్లాంటిక్ సీ ఎస్ ఆకారంలో ఉండే సముద్రం ఏది? ఎస్ ఆకారంలో ఉండే సముద్రం ఏది అంటే అట్లాంటిక్ సముద్రం. ఎం ఆకారంలో ఉండే సముద్రం ఏది అంటే హిందూ మహాసముద్రం, గుర్తుపెట్టుకోండి. డెల్టా ఆకారంలో ఉండే సముద్రం ఏది అంటే పసిఫిక్ సముద్రం, గుర్తుపెట్టుకోండి. అలా కూడా ప్రశ్నలు ఇచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న చూడండి, గ్రీన్విచ్ కాలమానానికి భారతదేశం ఎన్ని గంటలు ముందు ఉంటుంది? ఇప్పుడే మీకు చెప్పాను. మనకు ఉదాహరణకు గ్రీన్విచ్ ప్రాంతం వద్ద, అదే లండన్లో ఉదాహరణకు ఉదయం 6 గంటలైతే మనకు మన ఇండియాలో చూస్తే 11:30. సో 5 గంటల కాలం ముందు ఉంటుంది. 5 గంటలు కాదు, సారీ, 5 గంటలన్నర, 5.5 hours, 5.5 hours గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, ఊహాజనిత రేఖలైన అక్షాంశాలు ఈ క్రింది వాటిలో ఎటువైపు నుంచి గీయబడును? ఆర్కిటిక్ వలయం నుంచి ఉత్తర ధ్రువమునకు గీయబడును. ఆన్సర్ ఆర్కిటిక్ వలయం నుంచి ఉత్తర ధ్రువం వైపుకు, నార్త్ పోల్ వైపుకు గీయబడును. నెక్స్ట్ 10వ ప్రశ్న, మొట్టమొదటి వృత్తమును 360 డిగ్రీలుగా విభజించినది? మొట్టమొదటి వృత్తమును 360 డిగ్రీలుగా విభజించినది ఎవరు అంటే హిప్పార్కస్. చూడండి, టాలమీ భూకేంద్రక సిద్ధాంతాన్ని కనుగొన్నది ఎవరు అంటే టాలమీ. అదే సూర్యకేంద్రక సిద్ధాంతం అయితే కోపర్నికస్. చరిత్ర పితామహుడు ఎవరు అంటే హెరడోటస్. ఈ ఎరటోంతనిస్ శాస్త్రవేత్త మనకు ఎరటోంతనిస్ జల్లెడగా మనం చెప్తాం కదా అది. నెక్స్ట్ 11వ ప్రశ్న, గ్రీన్విచ్ లైన్ను ఏ పట్టణానికి దగ్గరగా పోతుంది? గ్రీన్విచ్ లైన్ ఏ పట్టణానికి దగ్గరగా పోతుంది అంటే ఆన్సర్ లండన్. నెక్స్ట్ 12వ ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికాని ప్రకటనను కనుగొనుము.
చూడండి, దక్షిణార్ధగోళంలో అన్ని నెలల కంటే జనవరి నెల అత్యధిక వేడిగా ఉండును. కరెక్టే. చూడండి, మనకు వచ్చేసరికి ఈ జనవరి నెలలో మనకు ఆస్ట్రేలియా ఓపెన్ జరుగుతుంది. అక్కడ మనం పేపర్లో చూస్తుంటాం, చాలా ఎండలు చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి వాళ్ళు ఫేషియల్ స్క్రీన్స్ ఇవన్నీ రాసుకుంటారు. మనకి ఇక్కడ వచ్చేసరికి శీతాకాలం సమయంలో, అక్కడ వచ్చేసరికి వేసవి కాలం. ఎందుకంటే ఉత్తరార్ధగోళానికి దక్షిణార్ధగోళానికి తేడా ఉంటుంది. సో అక్కడ జనవరి నెలలో అత్యధిక వేడి ఉండును. నెక్స్ట్, ఎల్లో సముద్రము ప్రపంచంలో తీరము లేని సముద్రం కాదు. ఎల్లో సీకి తీరరేఖ ఉంది, లేకపోవడం ఏంట్లేదు. అంటే ఇక్కడ ఇదే మనకు ఆన్సర్, సరికాని ప్రకటన అన్నాడు. నెక్స్ట్ మూడో ఆప్షన్ చూడండి, స్ట్రాటో ఆవరణము ఓజో ఆవరణం అని పిలుస్తారు. కరెక్టే. స్ట్రాటో ఆవరణంలోనే మనకు ఆవరణాలు వచ్చేసరికి ట్రోపో, చూడండి కింద నుండి వెళ్తే ట్రోపో, తర్వాత స్ట్రాటో, తర్వాత tropo, strato, meso, iono, thermo or exo అంటారు. చూడండి, అన్ని రకాల మేఘాలు ఏ ఏ ఆవరణంలో ఉంటాయి అంటే ఆల్ క్లౌడ్స్ are formation. అన్ని రకాల మేఘాలు ఏ ఆవరణంలో ఫామ్ అవుతాయి అంటే ట్రోపో ఆవరణంలోనే ఫామ్ అవుతాయి. స్ట్రాటో ఆవరణం ప్రత్యేకత ఏంటంటే ఓజోన్ పొర ఏ ఆవరణంలో ఉంటుంది అంటే స్ట్రాటో ఆవరణము. సెర్రస్ మేఘాలు, సెర్రస్ క్లౌడ్స్ ఏ ఆవరణంలో ఉంటాయంటే స్ట్రాటో ఆవరణము, గుర్తుపెట్టుకోండి అది. నెక్స్ట్ మనకు వచ్చేసరికి కమ్యూనికేషన్ సిస్టానికి ప్రధాన ఆధారమైన ఆవరణం ఏది అంటే ఐనో ఆవరణము. వీటిపైన ప్రశ్నలు ఇస్తే ఈ మూడు పాయింట్ల పైన ప్రశ్నలు ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. అన్ని రకాల మేఘాలు మనకి ఏంటంటే ఈ AP GROUP 2 మరియు గ్రూప్ 1 ఎగ్జామ్స్కి ఇంతకు ముందు వరల్డ్ జాగ్రఫీ ఇవి ఉండేవి కాదు. ఇప్పుడు కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అంటే గతంలో ఉండేవి మధ్యలో నిలుపుదల సిలబస్ మార్చడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు దీన్ని సిలబస్లో పెట్టడం జరిగింది కనుక ఒకసారి వీటికి రిలేటెడ్గా ప్రశ్నలు ఇచ్చే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ట్రోపో ఆవరణంలో వచ్చేసరికి అన్ని రకాల మేఘాలు ఏ ఆవరణంలో ఫామ్ అవుతాయి అంటే ట్రోపో. నెక్స్ట్ ఆ తర్వాత విమానాలు ఇవన్నీ, జెట్ విమానాలు ఇవన్నీ ఏ ఆవరణంలో ప్రయాణిస్తాయి అంటే స్ట్రాటో ఆవరణము. ప్రశాంతత ఆవరణం ఏది అంటే స్ట్రాటో ఆవరణము. అలజడితో కూడుకొని ఉన్న ఆవరణం ఏది అంటే ట్రోపో ఆవరణము. ఓజోన్ పొర ఏ ఆవరణంలో ఉంటుంది అంటే స్ట్రాటో ఆవరణంలో ఉంటుంది. నెక్స్ట్ కమ్యూనికేషన్కు ఆధారమైన ఆవరణం ఏంటంటే అయాన్స్ ఎక్స్చేంజ్ జరుగుతాయి అక్కడ, గుర్తుపెట్టుకోండి దానికి రిలేటెడ్గా. నెక్స్ట్ దీనికి రిలేటెడ్గా ఇంకో పాయింట్, ఓజోన్ పొర రంధ్రాలు కావడానికి కారణమయ్యే కిరణాలు ఏవి? UV rays, ultraviolet UV rays. Ozone పొర రంధ్రాలు కావడానికి కారణమయ్యే పొర ఏదంటే యువి కిరణాలు ఏవి అంటే అల్ట్రావైలెట్ రేస్, యువి కిరణాలు. చూడండి, ఓజోన్ పొర రంధ్రం కావడం వల్ల ఏవి ఏర్పడతాయి అంటే మనకు ఆమ్ల వర్షాలు కురవడం జరుగుతుంది. తాజ్మహల్ రంగు కళావిహీనం అవడానికి కారణమయ్యేది ఏది అంటే ఆమ్ల వర్షాలు, గుర్తుపెట్టుకోండి అవి. ఓకే, వీటికి రిలేటెడ్గా అవి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ చూద్దాం మనం. నెక్స్ట్ ప్రశ్న 13వ ప్రశ్న చూడండి. క్రోనోమీటర్ను కనుగొన్నది ఎవరు అంటే జాన్ హారిసన్, క్రోనోమీటర్. నెక్స్ట్ 14వ ప్రశ్న, రేఖాంశాలు సహాయం వల్ల మనకు తెలిసేది. చూడండి, రేఖాంశాలు సహాయం వల్ల మనకు తెలిసేది ఏది? ఆన్సర్ వివిధ ప్రాంతాల్లోని కాలం, మనకు కాలం తేడా తెలుస్తుంది కదా, ఎక్కడ ఏంటి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియా తీసుకున్నాం అనుకోండి, భారత్ వచ్చేసరికి మనం సుమారుగా చూస్తే 67లో 67 to 97. చూడండి, ఉదాహరణకి మనకు భారతదేశానికి అరుణాచల్ ప్రదేశ్లోని పూర్వాంచల్ హిల్స్, భారతదేశానికి తూర్పున చివరి ప్రాంతం ఏది అంటే అరుణాచల్ ప్రదేశ్లోని. ఎక్కడ భారతదేశంలో సూర్యుడు ఎక్కడ ఉదయిస్తాడంటే మనం అరుణాచల్ ప్రదేశ్ పూర్వాంచల్ హిల్స్ అని చెప్తాం. ఎక్కడ అస్తమిస్తాడు అంటే గుజరాత్ రాన్ ఆఫ్ కచ్ అని చెప్పి మనం చెప్పడం జరుగుతుంది. ఇక్కడికి ఇక్కడికి సమయం వ్యత్యాసం ఎంత అంటే 2 అవర్స్. చూడండి, 30 డిగ్రీల రేఖాంశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉదయం 5 గంటలకి సూర్యుడు ఉదయిస్తే ఇక్కడ వచ్చేసరికి 7 గంటలకు ఉదయించడం జరుగుతుంది. సో ఇక్కడ తేడా సమయం ఎంత? 30 డిగ్రీలు. 30 డిగ్రీలు అంటే ఎన్ని నిమిషాలు? No, 120 minutes. 120 minutes by మనకు 60 వేస్తే ఎంత అవర్ సమయం తేడా వస్తుందంటే 2 అవర్స్. సో అలా చూడండి, 67.5 97.5 ఉంటుంది. మనకి ఈజీగా అర్థం కావడానికి నేను అలా చెప్పాను చూడండి. కానీ 67 97 అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్.
15, అక్షాంశాల వల్ల మనకు తెలిసేది. అక్షాంశాల వల్ల ఆప్షన్ చూడండి, వివిధ ప్రాంతాల కాల వ్యత్యాసము, వర్షాలు కురిసే నేలలు, ఒక ప్రదేశ శీతోష్ణ స్థితి, ఒక ప్రదేశంలోని పంటలు. అక్షాంశాల వల్ల మనకు తెలిసేది ఏంటి అంటే ఒక ప్రదేశ శీతోష్ణ స్థితి. ఎందుకంటే మనకు ఉత్తరార్ధగోళంలో చూడండి, ఉత్తరార్ధగోళంలో కాలం మనకు ఇప్పుడే మనం చూసాం. ఆస్ట్రేలియాలో వేసవికాలం ఉన్నప్పుడు మనకు శీతాకాలం. సో కాలాలు అనునవి దేని వలన మనకు అంటే ఈ అక్షాంశాల వలనే. ఋతువులు మనం ఇంకా చెప్పాలంటే ఋతువులు అక్షాంశాల వలన ఈ ఋతువులు ఏర్పడుచున్నవి అని చెప్పి మనం డిస్కస్ చేసాం. నెక్స్ట్ 16వ ప్రశ్న, ఇంకా చెప్పాలంటే భూభ్రమణం, రెవల్యూషన్ ఆఫ్ ఎర్త్ వచ్చేసరికి రాత్రి పగలు ఏర్పడడానికి కారణం ఏది అంటే భూభ్రమణం. నెక్స్ట్ ఋతువులు ఏర్పడడానికి కారణం ఏది అంటే భూ పరిభ్రమణం. అలా కూడా ప్రశ్నిస్తుంటారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 16వ ప్రశ్న, గ్రీనిచ్ రేఖాంశం నుంచి పశ్చిమంగా పయనిస్తే ప్రతి 15 డిగ్రీలకు, గ్రీన్విచ్ రేఖాంశం నుండి 15 మనం పశ్చిమంగా ప్రయాణించామనుకోండి, ఈ పాయింట్ కూడా డిస్కస్ చేసాం. ప్రతి 15 డిగ్రీలకు ఒక గంట మనం వెనక్కి వెళ్తున్నాం. ఆన్సర్ చూడండి, ఒక గంట కాలం వెనకకు జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 17వ ప్రశ్న, రేఖాంశాల మధ్య దూరము భూమధ్య రేఖం నుంచి ధృవాల వైపుకు పోయిన కొలిది. ఈ పాయింట్ కూడా డిస్కస్ చేసాం. రేఖాంశాల మధ్య దూరం భూమధ్య రేఖ నుండి ధృవాల వైపుకు పోవు కొలిది తగ్గుతుంది. ఆన్సర్ వచ్చేసరికి తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ గ్రీనిచ్ రేఖాంశం నుంచి తూర్పుగా ప్రయాణిస్తే ప్రతి 15 డిగ్రీలకు ఒక గంట కాలం పెరుగుతుంది. నెక్స్ట్ 19వ ప్రశ్న, 0 డిగ్రీ అక్షాంశం మధ్య పగటి కాలము ఎన్ని, చూడండి, 0 డిగ్రీ అక్షాంశం మధ్య పగటి కాలము ఎన్ని గంటలు ఉంటుంది? ఆన్సర్ 0 డిగ్రీ అక్షాంశం వద్ద వచ్చేసరికి పగటి కాలం అనేది ఇక్కడ మ్యాక్సిమం టైం ఉంటుంది, 12 గంటలు ఉంటుంది. అలా ధృవాల వద్దకు వెళ్ళేసరికి కాలం కూడా తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ అంటే పగటిపూట ఉండే సమయం తగ్గుతుంది అది. నెక్స్ట్ 20వ ప్రశ్న, ఒక రోజులో పగటి కాలం అనున్నది ఈ క్రింది వాటిని బట్టి మారుతుంది. ఒక రోజులో పగటి కాలం అనేది ఈ క్రింది వాటిని బట్టి మారుతుంది. అక్షాంశాన్ని బట్టి, ఋతువులను బట్టి, పైవేవి కావు. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ ఇచ్చిన దానికి రిలేటెడ్గా మనకు ఆన్సర్ లేదు. అది మనకు ఆన్సర్ వచ్చేసరికి పైవేవి కాదు అనేది తెలుస్తుంది. అది friends, thank you friends, thank you to all. చూడండి, మన వీడియోను మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా Sudhakar Vision Adda ఛానల్ను ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పీడిఎఫ్ అవసరమైతే టెలిగ్రామ్ లింక్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్లో ఈ యొక్క పీడిఎఫ్ పోస్ట్ చేస్తాను. Thank you very much. Thank you to all.